మకర రాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. శ్రమ ఎక్కువగా చేయవలసి వస్తుంది. ఫలితం తక్కువగా ఉంటుంది. ఆర్థికంగా మీకు కొంత ఇబ్బంది కలగవచ్చును. మిత్రుల ద్వారా మేలు జరుగుతూ ఉంటుంది. బంధువుల ద్వారా మీరు జాగ్రత్తగా వ్యవహరించండి. నెమ్మదిగా మాట్లాడండి. ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా వేసుకోండి. మీ ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. మకర రాశి వారు ఈరోజు వీరభద్రునికి 5 వత్తులతోని దీపాన్ని వెలిగించి మీ కులదేవతకు నమస్కరించి మీ యొక్క ప్రయత్నాలు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి రోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. నూతన అవకాశాలు వస్తాయి. ధనపరంగా కొంత ఆదాయ మార్గం పెరుగుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా మానసికంగా కొంత ఒత్తిడి కూడా పెరగవచ్చును. జాగ్రత్తగా ప్రశాంతంగా ఉండండి. మీ యొక్క ముఖ్యమైన నిర్ణయాలు కొన్ని తీసుకోవలసి వస్తుంది. వాటి విషయంగా మీరు కఠినంగా ప్రవర్తించవలసి వస్తుంది. మిత్రులకు కొంత బాధ కలిగించిన లేదా బంధువులకు కొంత బాధ కలిగించిన మీ నిర్ణయాలు మీకు మంచిని చేస్తాయి, లాభాలిస్తాయి. కుంభరాశి వారు ఈరోజు వెంకటేశ్వర స్వామిని స్మరించుకొని 5 వత్తులతోని దీపం వెలిగించి లక్ష్మీనారాయణాయ నమః అని చెప్పి ఆ దీపాన్ని భగవంతునికి సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి రోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. ధనపరంగా కొంత కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నది. ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. ఉద్యోగస్తులకు తోటి వారి సహకారము సంపూర్ణంగా ఉంటుంది. శుభవార్తను వింటారు. వివాహాది కార్యక్రమాలకు సంబంధించిన పనులు ముందుకు కొనసాగుతాయి. గృహానికి సంబంధించినటువంటి నిర్ణయాలు కూడా కొన్ని తీసుకోవలసి వస్తుంది. మీనరాశి వారు ఈరోజు లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః అని చెప్పి 11 సార్లు చదువుకొని ఆ యొక్క స్వామికి నెయ్యి దీపాన్ని సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.